మీకు విషయం గమనించారా? ఐగుప్తు ప్రజల మధ్యలో ఇజ్రాయెల్ ప్రజలు ఎవరు? బానిసలు. బానిసలు. మరి బైబిల్ ఏముంది? ప్రతివాడు తమ తమ గుడారములకు వెళ్ళిరి అని ఉంది కదా. అంటే వారికి ఏమున్నాయి? ఇల్లు లేవు. ఇల్లు లేకపోతే ద్వారబంధాలు ఎక్కడవి? ద్వారబంధాలు కూడా లేవు. మరి వాళ్ళకి ఏమున్నాయి? టెంట్లు మాత్రమే ఉన్నాయి. గుడారాలు మాత్రం ఉండాల్సిన వారు ఇల్లులు ఎప్పుడు కట్టుకున్నారు? ఈ ఊరు వచ్చాను అనుకోండి, మహా చుట్టూరు ఒక 5 మీటింగ్లు ఉంటే ఒక వారం ఉంటాను. వారం మించి కనుక్కున్నాను అనుకోండి, ఇక్కడ ఇల్లు కట్టుకోవాల్సినంత అవసరం ఏముంది నాకు? ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాను అని అంటే ఈ ప్రాంతం నేను శాశ్వతంగా నివాసం ఉంటున్నాను అని అర్థం. లేదు టెంట్ మాత్రం, ఇప్పుడు ఈ మిడ్ డే మీటింగ్ టెంట్లో జరగాలనుకోండి, జస్ట్ ఒక రోజు మాత్రం వేసేస్తాం. గుడారం అనగా, టెంట్ అనగా ఈ అర్థాలు తాత్కాలికమైన అర్థాలు వస్తాయి. ఎప్పుడైతే బిల్డింగ్ కట్టామో, ఎప్పుడైతే ఇల్లు కట్టామో, వారు ఏం చేస్తున్నట్టు? ఐగుప్తు దేశాన్ని విడిచిపోవడం వారికి ఇష్టము లేదు. వాగ్దానాన్ని మరుచిపోయిన వీరు, కనానును మరుచిపోయిన వీరు, తమ పితరులను అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు చేసిన వాగ్దానాన్ని మరిచిపోయిన వీరు, గుడారపు నివాసిగా ఉండాల్సిన వీరు ఈ భూమి మీద, ఐగుప్తు దేశం మీద తాత్కాలికంగా ఉండాల్సిన వీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు చెప్పనా? శాశ్వతంగా ఉండిపోవాలి అనుకున్నాను. నువ్వు అనుకుంటున్నావు నీ బలము నీకు శాశ్వతమని. నువ్వు అనుకుంటున్నావు సంఘములో బయటను వెలగబెడుతున్న పదవి నీకు శాశ్వతము అని. నువ్వు అనుకుంటున్నావు నీ వెనకాల పడుతున్న అమ్మాయిలు అబ్బాయిలే నీకు శాశ్వతమని. నువ్వు అనుకుంటున్నావు నీ వ్యాపారమే నీకు శాశ్వతమని. నువ్వు అనుకుంటున్నావు ఈ బంధాలు ఇవన్నీ శాశ్వతమని. ఈ లోకంలో ఏ ఒక్కటి మనకు శాశ్వతం కాదు. శాశ్వతము కాని ఈ లోకంలో, శాశ్వతము లేని ఈ లోకంలో అప్పుడు దాకా కూడా బాగానే ఉంటాడు, అందరినీ తిరుగుతాడు, అందరితో మాట్లాడతారు, అందరికి హాయ్ చెప్పి సడన్ గా అంటాడు వార్త చచ్చిపోడు అంటారు. అది ఎవరికి గ్యారంటీ చెప్పండి ఒకసారి. ఈ వాచ్ కొనుక్కున్నాను, దీనికి వారంటీ ఉంది. ఈ ఫోన్ కొనుక్కున్నాను, దీనికి వారంటీ ఉంది. నాకు ట్యాబ్ ఒకరు గిఫ్ట్ ఇచ్చే దానికి వారంటీ ఉంది. గ్యారంటీ లేనివాడు మనిషి.